గన్ మిస్ఫైర్ కావడంతో సిఐఎస్ఎఫ్ ఆర్మీ జవాన్ వెంకటేష్ మృతి చెందాడు. నంద్యాల జిల్లా అవుకు మండలం జూనూతలకు చెందిన వెంకటేష్ సిఐఎస్ఎఫ్ ఆర్మీ జవాన్గా ఉన్నాడు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ భద్రతా టీంలో 2 సంవత్సరాలుగా విధులు నిర్వహిస్తున్నాడు. సిఐఎస్ఎఫ్ భద్రతా దళానికి చెందిన వాహనంలో ప్రయాణిస్తుండగా గన్ అకస్మాత్తుగా పేలడంతో బుల్లెట్ తల నుంచి బయటకు రావడంతో మృతి చెందాడు. వెంకటేష్ మృతదేహాన్ని స్వంత గ్రామానికి ప్రభుత్వ అధికారులు తరలిస్తున్నారు. ఈ సంఘటనతో గ్రామంలో విషాదం నెలకొన్నది.
హాయ్ అండి, subscribe to Nandyal Communication.